ఫ్యామిలీలో ఒకరి పేరు మీద హెల్త్ insurance కానీ టర్మ్ insurance కానీ తీసుకుంటే అది ఫ్యామిలీ మొత్తానికి యూజ్ అవ్వదు. సపోజ్ వైఫ్ పేరు మీద హెల్త్ insurance తీసుకున్నారు, హస్బెండ్కి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, అలాంటి మనం అక్కడి నుంచి క్లెయిమ్ చేసుకోలేము కదా. వైఫ్ పేరు మీద ఉంది, ఎవరిదైనా డబ్బులే కదా కట్టేది హస్బెండే కదా అని అనుకోలేం కదా. అలా కాకుండా ఫ్యామిలీ మొత్తానికి ఏదన్నా అయినా, ఎవరో ఒకరికి ఏదన్నా అయినా ఇట్లా కలెక్టివ్ గా తీసుకోవడానికి ఏమన్నా ఉన్నాయా?
టర్మ్ insurance అనేది ఇచ్చేది మనం వెరీ క్లియర్గా ఎవరైతే ఇన్కమ్ ఆదాయం సంపాదిస్తున్నారో.
ఓకే.
సపోజ్ ఇప్పుడు హౌస్ వైఫ్ ఉంది, సో హస్బెండ్ కావాలి insurance లేదు అనుకుందాం. హస్బెండ్కి సంపాదిస్తున్నాడు కానీ తనకి insurance లేదు, అంటే టర్మ్ insurance, మనం మాట్లాడే టర్మ్ insurance. బట్ హౌస్ వైఫ్కి ఇవ్వరు, ఎందుకంటే ఫస్ట్ హస్బెండ్కి ఉండాలి.
Okay.
There are some rules అనమాట యాక్చువల్లీ. సో రూల్స్ ప్రకారం ఏంటంటే హస్బెండ్ అంటే ఎవరైతే ఇన్కమ్, ఎందుకంటే మన టర్మ్ insurance ఎవరికి ఇస్తాం, ఆదాయం ఉన్న వాళ్ళకి కదా. సో అలాంటప్పుడు హౌస్ వైఫ్కి అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. సో కంపెనీ insurance ఎలా చూస్తుంది అంటే when there is no income, మనకి ఇన్కమ్ ఏమి లేకపోతే మనకి నో ఇంపాక్ట్ అంతే కదా. ఆ పర్సన్ లేకపోయినా కూడా ఆ ఫ్యామిలీకి ఇంపాక్ట్ అనేది ఫైనాన్షియల్ ఇంపాక్ట్ లేదు.
ఓకే.
సో కాబట్టి ఎవరైతే ఇన్కమ్ సంపాదిస్తున్నారో వాళ్ళు కనుక ఇన్ కేసు రిస్క్ జరిగితే అప్పుడు ఆ ఇంపాక్ట్ అనేది ఉంది ఫ్యామిలీకి. So financial impact is completely different than ఒక పర్సన్ లేకపోయిన దానికి ఫైనాన్షియల్గా ప్రాబ్లం చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే మేము లాస్ట్ 20 years నుంచి చూస్తున్నాం యాక్చువల్గా చాలా ఫ్యామిలీస్ ఆ పర్సన్ ఉన్నప్పటికీ లేనప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంటుంది వితౌట్ insurance. సో insurance ఉంటే ఏంటంటే అట్లీస్ట్ ఫైనాన్షియల్గా వాళ్ళకి కొంచెం సెక్యూరిటీ నెక్స్ట్ 20.
కొంచెం కాదు sir, 2 crores is not a joke కదా.
Yeah exactly. So అందుకంటే ఆ ఇంపార్టెన్స్ తెలియని వాళ్ళు మాత్రమే టర్మ్ insurance సజెస్ట్ తీసుకోరు యాక్చువల్గా. ఆ ఇంపార్టెన్స్ ఎవరు తెలుసు అంటే ఆ నిజంగా ఆ పెయిన్ గాన్ త్రూ, అంటే ఆ పెయిన్లో వెళ్తున్నారు కదా, ఆ పాలసీ తీసుకోకుండా వాళ్ళకి మాత్రం తెలిసింది యాక్చువల్గా ఈ ఎగ్జాక్ట్ ఈ ప్రాబ్లం టర్మ్ insurance లేకపోతే వాళ్ళకి ఎగ్జాక్ట్గా ఏ ప్రాబ్లం ఉండింది అనేది. సో మేమేమంటామంటే అందరికీ ఇది కంపల్సరీగా ఎందుకు మ్యాండేటరీ చేస్తామంటే ఇది అనమాట main one of the point. Example నాకు నేను ఈ 20 years నాకు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, జస్ట్ ఒకటి షేర్ చేసుకుంటాను. 26 years అతను వ్యక్తి, అతను బెంగళూరులో ఒక జాబ్. సో ఆయన నియర్ బై ఒంగోలు దగ్గర తను ఒక పల్లెటూరు, వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి వచ్చారు, ఒంగోలు వచ్చారు. సో మొత్తం నలుగురు ట్రావెల్ చేస్తున్నారు, అంటే పెళ్లి కాబట్టి మొత్తం నలుగురు ఫ్రెండ్స్ వేరే వేరే ఊరు వెళ్తున్నారు జస్ట్ షాపింగ్ చేద్దామని. ఆపోజిట్ డైరెక్ట్ నుంచి లారీ వచ్చి హైవే మీద వీళ్ళని కొట్టేస్తుంది అనమాట, హెడ్ ఆన్ కొలిషన్. సో స్పాట్లో ముగ్గురు చనిపోయారు, నాలుగో వ్యక్తి అంబులెన్స్ తీసుకెళ్ళినప్పుడు చనిపోయారు. నలుగురు ఒకే age group, almost 1 or 2 years gap.
Okay.
So 24 నుంచి 26 years ఉంటుంది. ఇతను ఒక్కడే జాబ్ టర్మ్ insurance తీసుకున్నాడు, ఒక్క వ్యక్తి మాత్రం అందులో టర్మ్ insurance తీసుకున్నాడు.
ఓకే.
ఆయన రఫ్లీ 12,000 రూపీస్ పే చేశాడు ప్రీమియం. సో చనిపోయిన తర్వాత ఆబ్వియస్గా క్లెయిమ్ వచ్చింది, అండ్ మేబీ ఆయన 1 ఇయరే కట్టాడు, 1 year premium మాత్రం కట్టాడు.
కట్టిన తర్వాత ఆబ్వియస్గా మనం డెత్ క్లెయిమ్ అన్ని క్లెయిమ్ చేసాము. సో ఆబ్వియస్గా there will be enquiry. So ఈయన జెన్యున్గా అంటే ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నాడా లేదా అని నిజంగా అంటే అగైన్ మళ్ళీ ఒకసారి ఈవెన్ దో మనం అప్లై చేసినప్పుడు అన్ని చూసినా కూడా that's minimum mandatory అనమాట. అన్ని కంపెనీలు ఎంక్వైరీ చేస్తాయి. సో ఫస్ట్ ఆ ఎంక్వైరీ చేసినప్పుడు ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నాడా లేదా, ఇన్ కేసు వర్క్ చేస్తుంటే సాఫ్ట్వేర్ కంపెనీలో వాళ్ళు పిఎఫ్ కానీ ఇవన్నీ డిడక్ట్ అవుతుంది కదా ఆబ్వియస్గా. సో అవి చెక్ చేస్తారు.
అవును.
అలాగే ఆ కంపెనీలో ఉన్న insurance, గ్రూప్ insurance ఉందా లేదా, ఇవన్నీ జస్ట్ చెక్ చేస్తారు. దాని గురించి వీళ్ళు ఇవ్వడానికి కాదు, ఇవన్నీ చూసుకొని మ్యాండేటరీ చెకింగ్ పాయింట్స్ అనమాట. చూసుకొని ఆ ఫ్యామిలీకి 1 crore ఇచ్చారు, డెత్ క్లెయిమ్ ఇచ్చారు.
ఓ.
ఇప్పుడు జస్ట్ ఇమాజిన్ ఆ 1 crore ఆ ఫ్యామిలీ మెంబర్ వాళ్ళు బ్యాంక్లో డిపాజిట్ చేసినా కూడా అట్లీస్ట్ 6% అంటే రఫ్లీ 6 lakhs per annum, అంటే పర్ మంత్ 50,000 రూపీస్. ఆ బిడ్డను మళ్ళీ తీసుకురాలేం కానీ అట్లీస్ట్ వాళ్ళు ఫైనాన్షియల్గా తన మీదే నమ్ముకొని ఉంటారు, యాక్చువల్గా డిపెండ్ అయి ఉంటారు.
అవును.
అంటే మన ఇండియాలో కొన్ని ఉండే స్టిల్ డిపెండెన్సీ ఉంది, పేరెంట్స్ పిల్లల మీద డిపెండ్ అయ్యి ఉంది. సో అట్లీస్ట్ వాళ్ళు బతుకున్నంతకాలం ఆ నెలకి 50,000 కానీ 60,000 కానీ డెఫినెట్గా ఉపయోగపడతాయి యాక్చువల్. అతను ఎందుకు అనుకున్నాడో తెలియదు. సో నాలాంటి వాళ్ళు లేదా మీలాంటి ఎవరో చెప్పారు ఇది బాగుంటుంది అని చెప్పేసి, సో తీసుకున్నాడు కాబట్టి అట్లీస్ట్ మిగతా ముగ్గురు పరిస్థితి ఏంటి ఫ్యామిలీలో, సో ముగ్గురికి పెళ్ళిళ్ళు అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి.
అవును.
సో అదనమాట యాక్చువల్లీ మెయిన్ ఏంటంటే ఆ ఇంపార్టెన్స్ అనేది తెలుసుకోవాలి యాక్చువల్లీ ప్రతి ఒక్కరు.
అవును.
సో పెళ్ళి అయింది కాలేదు కాదు, పెళ్ళి కాకపోయినా మన పేరెంట్స్ మనమే డిపెండ్ అయి ఉంటారు. పెళ్ళి అయిన తర్వాత మనతో పాటు ఫ్యామిలీ అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళ గురించి కూడా ఆలోచించగలరు. కాబట్టి ఈ టర్మ్ insurance అనేది మనకి చాలా మంది నెగిటివ్ సెల్లింగ్ ఉంటుంది, but I never preferred a negative. Negative ఏంటంటే మనం ఫియర్ క్రియేట్ చేసి అమ్ముతారు యాక్చువల్గా. ఈ insurance ఫీల్డ్లో చూస్తూ ఉంటారు యాక్చువల్గా fear create, but no, it is not at all like fear creating, but ఇది యాక్చువల్గా మీకు సిస్టమ్ తెలియాలి అండ్ సిచ్యువేషన్ తెలియాలి కాబట్టి చెప్తారన్నమాట. సమ్ ఎగ్జాంపుల్స్ నేను ఇప్పుడు చెప్పింది కూడా ఒక ఎగ్జాంపుల్ తెలియటానికి actual, not to create any panic or fear in people mind.
Okay sir. Sir, ఈ చనిపోయిన తర్వాత ఎన్ని రోజులకి అనేది ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది మనీ రావడానికి?
జనరల్గా ఏంటంటే చనిపోయిన తర్వాత ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏంటంటే మనకి డెత్ సర్టిఫికేట్ అని కానీ, నెక్స్ట్ ఫ్యామిలీ సర్టిఫికేట్, సో ఇవన్నీ వచ్చిన తర్వాత మనం కంపెనీని అప్రోచ్ అవుతారు. కంపెనీని అప్రోచ్ అయిన తర్వాత 4 అవర్స్లో సెటిల్ చేసే క్లయింట్స్ కూడా ఉన్నాయి. మొత్తం ఆల్ డాక్యుమెంట్స్, మీ డెత్ క్లెయిమ్, కేవైసీ డాక్యుమెంట్స్, ఎవరైతే నామినీ ఉన్నారో నామినీ డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్ అన్ని, ఇన్ కేస్ యాక్సిడెంట్ అయితే ఎఫ్ఐఆర్ రిపోర్ట్ కానీ ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
యాక్చువల్ యాక్సిడెంట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది కేసు. మామూలుగా ఇంకా other than accidental any death మనకి death certificate is enough.
Death certificate.
Death certificate అది సరిపోతుంది. ఆర్ కేవైసీ డాక్యుమెంట్స్ అంటాం అనమాట మనం. అంటే నామినీ ఎవరైతే అంటే ఆ డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తే కంపెనీ 4 అవర్స్లో సెటిల్ చేసిన చాలా ఉన్నాయి claims, or maximum 1 week or 15 days. There is a guidelines అనమాట. యాక్చువల్లీ యాజ్ పర్ ఐఆర్డీఏ కూడా మీరు కంపల్సరీగా మీరు డాక్యుమెంట్స్ మొత్తం వితౌట్ ఎనీ పెండింగ్ వచ్చిన తర్వాత మీరు 1 week to 10 days, 15 డేస్లో సెటిల్ చేయాలని చెప్పే రూల్ కూడా ఉంది యాక్చువల్లీ. సో క్లీన్గా అంటే అన్ని మన కంపెనీ అడిగే డాక్యుమెంట్స్ మొత్తం వచ్చిన రోజు నుంచి కన్సిడర్ చేస్తారు.
ఆ రోజు నుంచి 7 days to 15 days మనకి అమౌంట్ క్రియేట్ అయిపోతుంది amounts.
So how to claim it sir, process ఏంటి?
ప్రాసెస్ అదే యాక్చువల్గా. So in case of any risk జరిగితే, ఇలా డెత్ క్లెయిమ్ జరిగినట్టయితే ఆ నియరెస్ట్ బ్రాంచ్ కానీ లేదంటే మీ ఏజెంట్, అది ఎవరైతే పాలసీ చేస్తారో ఆ ఏజెంట్ తెలియకపోయినా కూడా మీరు కంపెనీ మీద డాక్యుమెంట్లో ఉంటాయి, క్లియర్గా క్యాప్చర్ అయి ఉంటుంది. సపోజ్ ఎక్కడో మీరు హైదరాబాద్ ఉంటారు కానీ ఏజెంట్ బెంగళూరులో ఉన్నారు అనుకుందాం. మీరు నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళేసి, ఆ కంపెనీ బ్రాంచ్ అన్ని చోట్ల ఉంటాయి, ఆ బ్రాంచ్కి వెళ్ళేసి మీరు సబ్మిట్ చేయొచ్చు యాక్చువల్లీ. డెత్ క్లెయిమ్ కానీ, ఆ డెత్ సర్టిఫికేట్ కానీ, ఈ పాలసీ బాండ్ కానీ, ఇవన్నీ కేవైసీ డాక్యుమెంట్స్, జస్ట్ నామ్స్ ఉంటాయి, బ్యాంక్ స్టేట్మెంట్ కానీ, క్యాన్సిల్ చెక్ ఇలాంటివి ఉంటాయి, జస్ట్ చెక్ లిస్ట్. అవి మొత్తం ఇచ్చిన తర్వాత అక్కడే వాళ్ళు అక్నాలజ్మెంట్ చేస్తారు, "Yes, we have received all the documents, it will be sent for processing" అని చెప్పి ఒక అక్నాలజ్మెంట్ ఇస్తారు. సో వెళ్ళిపోయిన తర్వాత ఇన్ కేసు ఏమైనా పెండింగ్ ఉంటే వాళ్ళు కాల్ ఫర్ చేస్తారు క్లయింట్కి through mail or through phone. ఇంకా పెండింగ్ ఏమైనా ఉంటే, లేదంటే ఈ డాక్యుమెంట్ కావాలి మాకు, ఇది కావాలి, సబ్మిట్ చేయండి అని. సో సబ్మిట్ చేసిన తర్వాత నుంచి మనకి వన్ వీక్ నుంచి 15 డేస్లో మనకి క్లెయిమ్ సెటిల్ అయిపోతుంది. అది ఈజీ, హ్యాజిల్ ఫ్రీ ఉంటుంది ఏ కంపెనీ అయినా సరే. సో ఇన్ కేసు ఏమైనా డెత్ క్లెయిమ్ కనుక వస్తే డెస్ కంపెనీస్ కూడా they will come forward, because మనకు అవసరం కాబట్టి వాళ్ళు ముందుగానే చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గానే డీల్ చేస్తారు, మనకి క్లెయిమ్ వచ్చేటట్టుగా చూస్తారు యాక్చువల్గా.
సో ఇలాంటి ట్రస్ట్ వర్ది కంపెనీస్ ఏమైనా ఉన్నాయా? కొన్ని నేమ్ చేయగలరా?
అన్ని కంపెనీ మీకు ఇందాక చెప్పినట్టుగానే insurance రెగ్యులేటరీ, మన insurance ఇప్పుడు మన దగ్గర దగ్గర 29 to 30 companies ఉన్నాయి లైఫ్ insurance. అలానే హెల్త్ insurance కూడా 25 to 30 companies ఉన్నాయి. మీరు ఏ కంపెనీలో తీసుకున్నా కూడా మీకు డెత్ క్లెయిమ్, హెల్త్ క్లెయిమ్ అంటే హాస్పిటలైజేషన్ క్లెయిమ్ మ్యాండేటరీగా పే చేయాల్సిందే. ఎప్పుడు అంటే ఎర్లీ క్లెయిమ్ అయినా అప్పుడు ఛాలెంజ్. ఎర్లీ క్లెయిమ్స్ ఏంటంటే మనకి ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో కనుక రాంగ్ కనుక ఏమైనా దొరికినట్టయితే, అంటే సపోజ్ మెటీరియల్ ఫ్యాక్ట్స్ అంటాం మనం, అంటే వాళ్ళకు ఉండి కూడా చెప్పకుండా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తను కొన్ని ఇందాక చెప్పినట్టుగానే కొన్ని చోట్ల ఏమైందంటే వాళ్ళకి తెలియకుండానే కంపెనీస్కి చెప్తారు. కంపెనీస్కి నాకు ఏం లేదు ప్రాబ్లం అని చెప్తారు. కొన్ని కొన్ని క్వశ్చన్లు ఏజెంట్ అడిగితే చెప్తారు, కొన్ని అడిగినా కూడా కొన్ని స్కిప్ చేస్తారు చెప్పకుండా, ఎందుకంటే పాలసీ ఇష్యూ కాదేమో, ఎవరేమో అని చెప్పేసి చిన్న ఫియర్ తోటి. అలా ఇష్యూ చేయకుండా ఇవ్వకుండా ఏముండదు ఏ కంపెనీ అయినా. ఎగ్జాంపుల్ సిగరెట్ అవుతారు అనుకుందాం. కంపెనీకి ఒక సిగరెట్ తాగినా ఒకటే డిఫరెన్స్, 20 సిగరెట్లు పర్ డే తాగినా కూడా సేమ్ అనమాట యాక్చువల్లీ. అంటే వాళ్ళు they consider same as a smoker. ఒక సిగరెట్ తాగినా or one stick or 20 sticks per day, so తాగినా కూడా మనకు సేమ్ కండిషన్ అనమాట. అంటే మీరు నాన్ స్మోకర్కి 100 రూపాయలు ప్రీమియం ఉంటే స్మోకర్కి 160 రూపాయలు ఉంటుంది, 160 రూపీస్. అంటే డైరెక్ట్గా ఎగ్జాక్ట్లీ.
ఆల్కహాలిక్స్ కి, స్మోకర్స్ అందరికి.
సో ఎందుకంటే రిస్క్ ఎక్కువ కాబట్టి. సో స్మోకర్ ఆబ్వియస్గా రిస్క్ కదా కంపెనీస్కి. సో అంటే నార్మల్ పర్సన్కి స్మోకర్కి ఏంటి డిఫరెన్స్? స్మోక్ చేసే వాళ్ళకి ఏంటి, వాళ్ళకి రేపు ఫ్యూచర్లో హార్ట్ ఛాన్స్ ఉంటుంది, రిస్క్ ఎక్కువ ఉంది అనమాట. హార్ట్ అటాక్ రావచ్చు, ఎనీథింగ్, క్యాన్సర్ రావచ్చు. ఎందుకంటే సిగరెట్ ప్యాకెట్ మీదే ఉంటుంది క్యాన్సర్ వచ్చిందని. సో అయినా కూడా తాగుతారు. సో ఆబ్వియస్గా కంపెనీస్ కూడా ప్రీమియం ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు వాళ్ళకి, ఎందుకంటే రిస్క్ కాబట్టి.
సో అప్పుడేంటి, మామూలుగా వ్యక్తికి 100 రూపాయలు ఉంటే తనకి 160 రూపీస్ ఉండేది. No question ask, directly 160 rupees. So అప్పుడు ఏమైంది, వాళ్ళు ఎంత పే చేస్తున్నారు? ఆల్మోస్ట్ 60% ఎక్కువ పే చేస్తున్నారు. సో అప్పుడేమవుద్ది, ఆ ఎక్కువ పే చేయకుండా వాళ్ళు అవాయిడ్ చేద్దామని కొంతమంది సిగరెట్ తాగమని చెప్తారు. సో కొన్నిసార్లు ఏమైంది, కంపెనీ కూడా ఏంటంటే వాళ్ళు చెప్పింది నమ్మొచ్చు, ఏజ్ని బట్టి కూడా ఇష్యూ చేయొచ్చు పాలసీ. అప్పుడు ఏమైంది, ఎర్లీ క్లెయిమ్ వచ్చింది అనుకుందాం. అప్పుడు ఏమైంది, మీ కాలేజ్కి వస్తారు, పలా రమణ సిగరెట్లు తాగుతాడంట కదా అని జస్ట్ క్యాజువల్ పెడతారు. అవునండి, సిగరెట్లు తాగుతారు, మేము చెప్పినా కూడా వినలేదు, ఆపేమన్నా ఆపేరు అని చెప్పి అంటారు. జస్ట్ అది చాలు, వాళ్ళు రాసుకుంటారు. అట్లా రెండు మూడు చోట్ల కన్ఫర్మేషన్ తీసుకుంటారు. మేబీ వాళ్ళు అంటే మనకి ఎవరు తెలియదు మీకు అది. సో ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది, బ్యాక్ ఎండ్ ఇన్వెస్టిగేషన్ ప్రతి కంపెనీ చేస్తారు. సో అలాంటప్పుడు తెలిసినప్పుడు క్లియర్ కట్ ఇంకా yes, non disclose of material facts కింద it claim can be rejected.